హాయ్, నమస్తే, welcome to my channel. నిమ్మకాయ పచ్చడి పెట్టానండి. అది ఎలా తయారు చేయాలనేది చెప్తాను చూడండి. ఇవి నాటు నిమ్మకాయలండి. చూడండి ఎంత బాగున్నాయో. నేను ఈ సైజు కట్ చేసుకున్నాను. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు నిమ్మకాయ ముక్కలను కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి 3 రోజులు ఊరనివ్వాలండి. అలాగా పక్కన పెట్టుకోవాలి 3 రోజులు. తర్వాత పక్క తీసినాక ఇలా వస్తాయండి. అందులో ఇదిగోండి, నేను ఇది 3 మ్యాంగో రెడ్ చిల్లీ పౌడర్ వాడాను. బాగా కలర్ అది బాగుంటుందండి పచ్చళ్ళకు కూడా అది, అందుకని అది వాడాను నేను. ఈ ముక్కల్ని ఇదిగోండి ఇట్లా ఒక గిన్నెలోకి తీసుకొని మనకు కావాల్సినంత కారం ఎంత కావాలంత అంత వేసుకొని ఉప్పు కూడా చూసుకొని కాస్త తగ్గింది అనుకుంటే కొంచెం వేసుకోండి, లేదా అవసరం లేదు. ఇదిగోండి ఇట్లా వేసుకొని కలుపుకోండి. ముక్కలను కూడా చూసారా, వాటర్ వచ్చింది చూసారా అందులో. ఇంకా వాటర్ వస్తుందండి. ఈ కారం అది కలిపేస్తే వాటర్ మంచిగా దిగుతుంది, ఇంకానే గ్రేవీలాగా వస్తుంది, బాగానే ఉంటుంది. ఇది పెరుగన్నంలో తింటే అండి చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది పెరుగన్నంలో నంచుకుంటే పక్కన. నేను కొలత ప్రకారం ఏమి వేయట్లేదు రండి, కారం ఏదో అందాజుగా వేసేస్తున్నాను చూసుకొని. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి అంతే. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చేతితోనే అట్లా కలిపేసుకోనండి. మళ్ళీ ఒక గిన్నెలోకి వేసేసుకొని అట్లా ఒక 2 రోజులు అయినాక తీసుకొని పెరుగన్నంలో తింటే అండి చాలా బాగుంటుందండి. అదిగోండి చూసారా, అట్లా ముక్కలు మొత్తం పట్టాలండి, మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. నిమ్మకాయలు నాటువేమోనండి, స్మెల్ వస్తున్నాయి. అది మనకి అదేంటది వాటర్ కూడా బాగా దిగినాయండి అందులో. చాలా బాగుంది పచ్చడి కూడా, చాలా బాగుంది, బాగా వచ్చింది. అదిగోండి అట్లా కలిపేసుకోవాలి ముక్కల్ని. చక్కగా కలిపినాక మళ్ళీ ఇట్లా ఒక గిన్నెలోకి పెట్టేసుకొని బాక్స్ లాగా ఉన్న దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టుకుంటే ఒక 2 రోజులు అయినాక తింటే అండి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది, టేస్ట్ ఎలా ఉన్నది అనేది కామెంట్ పెట్టండి. అదిగోండి బాక్స్లో వేసేసానండి, మూత కూడా పెట్టేస్తున్నాను. తర్వాత అలా గాజు బాటిల్లోకి వేసేసుకుంటే అండి 2 రోజులు పోయినాక మంచిగా టేస్ట్ బాగుంటుందండి. పాడవడం కూడా పాడవదండి. గాజు బాటిల్లో వేసేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ సరిపోకపోతే తర్వాత తీసుకోండి కాస్త.
అంతేనండి. ఇలాంటి బాటిల్లోకి 2 రోజులు అయినాక ఎత్తి పెట్టేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈరోజు సండే అని నిమ్మకాయ పచ్చడి కలపడం, ఇదిగోండి నెయ్యి తీయడం, ఈ పనులు పెట్టుకున్నానండి. ఇదిగోండి వెన్నపూస ఇది వచ్చింది, నెయ్యి కాసేస్తానండి. ఇంక ఇది నెయ్యి ఎలా తీయాలనేది నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి. అందుకే నేను ఇప్పుడు ఏం చెప్పను, ఇంకా మీరే చూడండి ఎట్లా చేశాను అనేది ఇంకా.